మా తెలంగాణ ప్రాంతంలో జరిగిన సంఘటన ఏంటో తెలుసా? ఆ తండ్రికి ఇద్దరు కొడుకులు, ఒక కుమార్తె. 90 సంవత్సరాల వయసు వచ్చింది పెద్ద ఆయనకి. తనకున్న ఆస్తి అంతా కొడుకులకు పంచిపెట్టేశాడు. వృద్ధాప్యం 90 సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత అండి, ఆ కన్న తండ్రికి ముద్దన్నం పెట్టడానికి కొడుకులో ఒక్కడికి చేయి రాలా, కూతురులో ఒక్కదానికి చేయి రాలా. బాధాకరమైన సంగతి. నలుగురు పిల్లల్లో ఒక్కళ్ళు కూడా తండ్రిని చూసుకోలేకపోయారు. లోకం ఎంత విచిత్రమైందో తెలుసా? ఒక తల్లి 10 మంది పిల్లలను పెంచి పోషించగలుగుతుంది, కానీ 10 మంది పిల్లలు ఒక తల్లిని పోషించలేకపోతారు. వంతులేసుకుంటూ నేను చూడను నేను చూడను అంటా ఉంటే ఆ 90 సంవత్సరాల పెద్ద ఆయన ఏం చేశాడో తెలుసా? ఇంత గౌరవంగా బ్రతికిన నేను వాళ్ళేసే ఎంగిలి మెతుకుల కోసం నేను ఎదురు చూడటమా? ఈ గ్రామంలో ఎంత పౌరుషంగా బ్రతికినోడిని, ఎంత విలువ కలిగిన వాడికైనా బ్రతికినోడిని, చీ నా బ్రతికెల్లా అయిపోయిందా అని చెప్పి ఒకరోజు మధ్యాహ్నం ఎక్కడో వేరే ఊరు వెళ్తున్నాను, మరో కొడుకు దగ్గరికి వెళ్తున్నాను అని చెప్పి ఆ ఊరు బయటకు వచ్చి చుట్టూత తాడి చెట్లుంటే తాడి చెట్ల మట్లను ఒక చోట చేర్చి నిప్పంటించి ఆ నిప్పుల్లో దూకి 90 సంవత్సరాల కురువృద్ధుడు ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయాడు. ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయాడు. ఈ రాత్రి వాక్యం వింటున్న తల్లులారా, దేవుని ప్రతినిధిగా ఒక మాట అడుగుతున్నా. మీ ఇంట్లో వృద్ధాప్యంలో ఉన్న అత్తమామలు సంతోషంగా బ్రతకగలుగుతున్నారు? మీ ఇంట్లో వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు సంతోషంగా బ్రతకగలుగుతున్నారు? వాళ్ళని ఆలనా పాలనా చూడగలిగే ప్రేమ కలిగిన పిల్లలుగా దేవుని సన్నిధిలో బ్రతుకుతున్నారా లేదా? కూర్చొని ఒక్కసారి ఆలోచించండి, కూర్చొని ఒక్కసారి ఆలోచించండి. బిడ్డలారా, ఎప్పుడు ఆ వృద్ధ తండ్రి రాలిపోతాడో తెలియదు, ఆ వృద్ధ తల్లి రాలిపోతుందో తెలీదు. బ్రతికున్న దినాల్లోనే ఎంత ప్రేమను పంచగలమో అంత ప్రేమ పంచేవారిగా దేవుని సన్నిధిలో బ్రతుకుదుముగాక.